నమస్కారం friends, welcome to our YouTube channel entertainmentos. ఈరోజు ఫిష్ కర్రీ చేయబోతున్నాను, మీరు కూడా నాతో పాటు చూద్దరు కానీ రండి. ఫస్ట్ అయితే పొయ్యి రెడీ చేసుకుందాం. పొయ్యికి సరిపడా రాళ్ళు వేసుకుందాం. రాళ్ళు పొయ్యి షేప్లో సెట్ చేసుకుందాం. గాయస్, ఫైర్కి కావాల్సిన కట్టె పుల్లలు ఏరుకుందాం. ఏంటి కట్టెలు అనుకుని చిన్న చిన్న పుల్లలు ఏరుస్తున్నారు అనుకోవద్దు, సన్న పుల్లలు బాగా కాలుతాయి. ఇప్పుడు ఉల్లిపాయలు కట్ చేసుకుందాం. చీమ్ టపాక్ డమ్ డమ్. చిల్లీస్ కూడా కట్ చేసుకుందాం. అగ్గిపుల్లలు వెలిగిస్తే తగలబడిపోవాలి. వేడి వేడి సెగ మీద దాకబెట్టుకొని హీట్ వచ్చేదాకా చూసుకుందాం. పెనం బాగా హీట్ ఎక్కిద్దాం. హీట్ ఎక్కిన తర్వాత ఫిష్ కర్రీకి సరిపడా ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత కొత్త కొత్తలాడుతున్న నూనెలో ఉల్లిపాయలు టమాటాలు ఇసిరి దబ్బితే వేడికి సెగలో ఆకాశానికి తగలాలి. పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాం. కనీసం పదిహేను నిమిషాలు బాగా ఉడికించి వేగనిచ్చుకుందాం ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి. రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయలు పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుందాం.
పచ్చివాసన పోయేంత వరకు బాగా తిప్పుకు తిప్పుకుందాం.
సాల్ట్ తీసుకుందాం ఒక ప్లేట్లోకి, కారం తీసుకుందాం, తర్వాత పసుపు తీసుకుందాం. సాల్టు, పసుపు, కారం కూరలో వేసేసుకుందాం. పదిహేను నిమిషాలు పొయ్యి మీద బాగా ఉడికించుకుందాం. ఇప్పుడు గిన్నెలో నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుందాం. గిన్నెలో చింతపండుకు సరిపడా నీళ్ళు పోసుకుందాం. చింతపండును బాగా పిసుకుందాం. ఇప్పుడు పులుసుకి సరిపడా నీళ్ళు పోసుకుందాం. చేప ముక్కల్ని గిన్నెలో వేసి కొడదాం.
ఒక్కొక్క పీసును చూస్తుంటే చిరుతపులి తింటే చూసారు అడవిలో అట్ట తిన తినాలనిపిస్తుంది. పీసెస్ మాత్రం కరెక్ట్ సైజ్ కోపిచ్చాం. ఏంటో గాయస్, చూస్తుంటే పచ్చి చేపనే తినేయాలనిపిస్తుంది. వాటర్ పోసుకొని ఫిష్ పీసెస్ బాగా క్లీన్ చేసుకుందాం. నీసు వాసన పోయేంత వరకు ఒక్కొక్క పీసుని శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకుందాం. ఇప్పుడు ఒక్కొక్క పీస్ని మరుగుతున్న పులుసులో వేసుకుందాం. ఒక్కొక్క పీసు అంటుకోకుండా పులుసులోకి వేసుకుందాం. పులుసులో ఫిష్ని స్విమ్మింగ్ చేసిన తర్వాత చింతపండు పులుసు పోసేసుకుందాం. పులుసు వేసిన తర్వాత కర్రీ అయితే రెడీ అయిపోయింది. కర్రీ వేసుకున్న తర్వాత టేస్ట్ అయితే ఎలాగుందో చూద్దాం రండి ఫ్రెండ్స్. అబ్బో, నడుము మొక్క పడింది గాయస్. కొంచెం పులుసు కూడా వేసుకుంటా, లేకపోతే మా అమ్మ నన్ను యమా కొట్టుడు కొట్టిద్ది గాయస్. సరే గాయస్, రెండు రోటీలు అయితే తెచ్చుకున్నాను. రోటీలోకి టేస్ట్ ఎలా ఉందో చూద్దాం రండి గాయస్. ఎక్స్ప్రెషన్ అయితే సూపర్ పెట్టా, కానీ లోపల చేప మాత్రం దాయి దాయి దామా కుందనాల బొమ్మ అని స్టెప్ వేస్తుంది గాయస్. ఆహా గాయస్, ఇప్పుడు రైస్లోకి అయితే ఎలా ఉందో చూద్దాం రండి గాయస్. దేవుడి మీద భారం వేసి ఫస్ట్ అయితే ఒక ముద్ద తినేస్తున్నాను. సత్యనో బతికేనో ఇక మీ ఇష్టం గాయస్.
దేవుడి మీద భారం వేసి ఫస్ట్ ముద్ద.
అయితే తినేస్తున్నాను. ఆహా, సూపర్ ఉంది గాయస్. సత్యనా బతికేనా అది ఇక నా ఇష్టం. సూపర్ ఉంది. Okay bye friends. Video మాత్రం మీకు నచ్చినా నచ్చపోయినా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.